కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్ల అసోసియేషన్ ప్రతినిధులము. ప్రభుత్వానికి తెలియజేయనిది ఏమనగా, దాదాపు 20-25 సంవత్సరాల నుంచి ఇక్కడ తెలంగాణలో పుట్టి పెరిగి జీవనోపాధి లేకుండా సొంతంగా జీవనోపాధి కలిగించుకొని కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లుగా జీవనం సాగిస్తున్నారు. దాదాపు ప్రత్యక్షంగా, పరోక్షంగా తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల నుంచి దాదాపు ప్రత్యక్షంగా, పరోక్షంగా 5 లక్షల కుటుంబాలు దీనిపైన జీవనం సాగిస్తున్నారు. కాబట్టి మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏమిటంటే, మేము తెలిసో తెలియకుండా మాతోని ఏం జరిగినో తప్పులు మీరు మాతో చర్చలు జరపండి. ఇంటర్నెట్ 20-20 సంవత్సరాల నుంచి గత ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఏం అనలేదు. ఇప్పుడు మీ ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయో, మీ గైడ్ లైన్స్ ఏమున్నాయో మాకు తెలుపగలరు. ఆ గైడ్ లైన్స్ ప్రకారం మేము కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లు నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ మేము ఫాలో కాకుంటే అప్పుడు మీరు కేబుల్స్ కటింగ్ చేయండి. ఈ అన్నెసెసరీ కేబుల్స్ కట్ చేయడం వల్ల వర్క్ ఫ్రమ్ హోమ్ మరియు కాలేజీలు కానీ, స్కూల్స్ కానీ, బ్యాంకింగ్ వ్యవస్థ కానీ, ఇంకా ఇతరత్ర ఉపయోగాలు ప్రభుత్వ ప్రజలకు అవసరం పడే సాధనలతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు ఏమంటున్నారు, అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాము, మీరు నెట్ కట్ చేయడం వల్ల మాకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు మేము మా కంపెనీలో జాబ్ తీసేస్తున్నారని చెప్పి ఆపరేటర్లు ఆఫీస్లో ముందుకు వచ్చి గొడవ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకునేది ఏమిటంటే, మీరు మాతో చర్చలు జరపండి, మీరు గైడ్ లైన్స్ ఇవ్వండి. ఆ గైడ్ లైన్స్ మేము ఫాలో కావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ గైడ్ లైన్స్ మేము ఫాలో చేయని ఎడల మీరు కేబుల్స్ కటింగ్ చేయండి అని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం. కాబట్టి తక్షణమే ఈ యొక్క కేబుల్స్ కటింగ్ ఆపివేసి ప్రభుత్వం మమ్మల్ని చర్చలకు పిలిచి సానుకూలంగా స్పందిస్తారని, స్పందించి ఈ తెలంగాణ ప్రజలు ఇక్కడ పుట్టి పెరిగిన మాకు జీవనోపాధి కోల్పోకుండా మాకు సహకరిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.